ఇప్పటి వరకు మీరు యూట్యూబ్లో చూడని దేవాలయం. ఎస్ అవునండి, వికారాబాద్ అడవి ప్రాంతంలో చిన్న కోల్కొండ అనే గ్రామ శివారులో ఒక ఎత్తైన కొండపైన ఆదిమానవులు నివసించిన ఆనవాళ్ళు. ఎస్ అవునండి, ఆదిమానవులు నివసించారని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. అంతేకాదండి, అక్కడ ఉన్న గుహలలో ఋషులు కూడా తపస్సు చేశారని ఇక్కడ నానుడు ఉందండి. అలాంటి బ్రహ్మాండమైన ఆలయాన్ని మీకు తీసుకొచ్చానండి. ఎస్ అవునండి, గుహలతో పాటు ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉందండి. ఆ బ్రహ్మసూత్ర శివలింగం ఎవరు నిర్మించారు, అలాగే ఆ పైన ఉన్న గుహలు ఎలా ఉన్నాయి అనేది మనం వీడియోలోకి వెళ్తూ మాట్లాడుకుందాం. ఒకసారి వీడియోలోకి వెళ్దాం రండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మీ మీకోసం ఒక అద్భుతమైన ఆలయం తీసుకొచ్చానండి. ఎస్ అవునండి, త్రేతాయుగంలో శ్రీరాములు వారు కొండని తొలిచి ప్రతిష్ఠించిన శివలింగం అండి. శివలింగం అంటే మామూలు శివలింగం కాదండి, బ్రహ్మసూత్ర శివలింగం. అవునండి, నా వెనక కనిపిస్తుంది కదండి, ఆ వెనక కొండని తొలిచారండి. అంటే కొండని చెక్కి సగభాగం చెక్కి ఆ లోపల శివలింగాన్ని ప్రతిష్ఠించారండి. అది కూడా బ్రహ్మసూత్ర శివలింగం. అంతేకాదండి, ఆ కొండపైన తపస్సు చేసుకోవడానికి చిన్న చిన్న గుహల మాదిరిగా చేశారండి. మీకు అది కూడా చూపిస్తాను. వీడియో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఆ కొండ గుహల్ని అలాగే శ్రీరాముడు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్ర శివలింగాన్ని కూడా చూద్దామండి. మీరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందామండి. ఈ ఆలయానికి ఎవరైనా రావాలనుకుంటే నేను గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ దాని ద్వారా మీరు రావచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పటి వరకు మనం వచ్చింది కొండపైకి వచ్చే దారండి. పైకి వచ్చిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది. మీకు ఆ ఆలయం బ్యాక్ సైడ్ చూడండి, అక్కడ ఆదిమానవులు నివసించే గుహలు కనిపిస్తుంటాయి. చూసారా, ఇదేనండి ఆదిమానవులు నివసించిన గుహలు. మనం పైకి వెళ్ళి చూద్దామండి. అయితే ఈ ఆలయాన్ని మళ్ళీ ఇక్కడ ఊరి గ్రామస్తులు పునర్నిర్మాణం చేస్తున్నారండి. అందుకు గాను పిల్లర్లు వేసి స్లాబ్లా వేశారు. మీకు ఆ పైన గోపురం కూడా ఉంటుంది. మీకు పైకి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తానండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ vikarabad forest చూడండి, ఇదంతా అడవేనండి. ఇక్కడ చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామ శివార్లలోనే ఎత్తైన కొండపైన ఇక్కడ ఒక ఆలయం ఉందండి, బ్రహ్మసూత్ర శివలింగం కలిగిన ఆలయం. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని త్రేతాయుగంలో శ్రీరాములు వారు అరణ్యవాసం చేస్తున్న టైంలో ఇక్కడ ఈ కొండపైన కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని ఉండేవారంటండి. ఆ టైంలో ఇక్కడ ఉన్న శివలింగాన్ని శ్రీరాములు వారే స్వయంగా కొండను తొలిచి అక్కడ లోపల నిర్మించినట్టు ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెబుతున్నారండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని త్రేతాయుగంలో శ్రీరాములు వారు ప్రతిష్ఠించారు గనక ఇక్కడ ఉన్న ఆలయాన్ని రామేశ్వర ఆలయంగా ఇక్కడ ఊరు వారు కొలుస్తుంటారండి. అంతేకాదండి, ఈ కొండపైన పెద్ద పెద్ద చెట్లు ఓడలతో మనకు కనిపిస్తుంటాయి. అలాగే మనం పైకి వెళ్ళిపోతే ఇక్కడ పూర్వం ఋషులు తపస్సు చేసే గుహలు ఉంటాయండి.
ఆ గుహలని ఆది మానవులు నివసించిన గుహలు కూడా అంటున్నారండి. అవి ఏంటా అనేది మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు అందిస్తున్నందున నాకు మీరు చేయవలసిందల్లా ఒక చిన్న సాయం అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం గుహల దగ్గరికి వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా గుహలు ఉన్నట్టున్నాయండి. నేను పైకి ఎక్కుతుంటే కాలు స్లిప్ అవుతుందండి. సరిగా వీడియో తీయడానికి నాకు అవ్వలేదు. మనకి వీలైనంత వరకు ఈ ముందు కనిపిస్తున్న గుహలు మీకు ఎక్స్ప్లోర్ చేస్తానండి. అయితే మనం పైన ఉన్నామండి. పైన గుహలు ఉన్నాయి, కింద ఆలయం ఉందండి. ఆలయాన్ని మనం గుహలు చూసిన తర్వాత ఆలయానికి వెళ్ళి దర్శించుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ కొండ పైభాగానికి చేరుకోగానే ఇక్కడ మనకి పెద్ద పెద్ద బండలు ఉంటాయండి. ఒక్కొక్క బండకి గుహలు చెక్కి ఉన్నాయి. ఆ బండలు కూడా ఎవరో లైన్గా పేర్చినట్టు క్రమ పద్ధతిలో ఉంటాయండి. అలాగే ఇక్కడ చూసినట్లయితే మనం ఈ కొండకి గోపురం మనకి చెక్కు ఉంటుందండి. అయితే కింద శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉంటుంది. ఆ కొండకి ఆలయ గోపురం లాగా చెక్కు ఉంటుందండి. ఇవన్నీ పాతయ్యానండి. ఈ పక్కకు మనకు కనిపించిన స్లాబ్ ఏమో రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే ఒకసారి మనం ఈ గుహలు దర్శించుకుందాం రండి. ఇదిగోండి, కొండ బండని చెక్కి గుహలా తయారు చేశారు. మనకి ఇలాంటి ఇక్కడ చాలా రాళ్ళు క్రమపద్ధతిలో పేర్చి ఉన్నట్టు ఉంటాయండి. ఈ గుహలోనే పూర్వం ఋషులు తపస్సు చేసేవారని చెప్తున్నారండి. అలాగే ఆది మానవులు కూడా ఇక్కడ నివసించేవారని ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారండి. ఇక్కడ చూసారు, ఆ బండలు లైన్గా ఉంటాయి ఫ్రెండ్స్. పైన కొండ పైన టాప్లోని చాలా బండలు ఒక క్రమ పద్ధతిలో పేర్చి ఉంటాయండి. అది కూడా ఎవరో పెట్టినట్టే ఉంటాయి ఆ బండలన్నీ. ఆ లోపలికి ఇంకా గృహాలు ఉన్నాయండి. కాకపోతే మనం అంత లోపలికి పైన వెళ్ళలేమండి, కారు స్లిప్ అయితే ఉంది. ఒక్కసారి చూడండి, సేమ్ రూమ్ లాగే ఉంటుందండి, ఒక చిన్న రూమ్ ఉన్నట్టు. ఎంత అద్భుతంగా ఉంది. ఈ కొండను తొలిచి ఇక్కడ తపస్సు చేసేవారు అనుకుంటా అండి పూర్వము. ఆది మానవులు అవి అందరూ నివసించేవారు ఇక్కడ. అయితే ఈ పైన వీళ్ళు నివసించేవారండి. కింద అయితే బ్రహ్మసూత్ర శివలింగం మనకి ప్రతిష్ఠించి ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేనండి బ్రహ్మసూత్రం కలిగిన రామేశ్వర ఆలయం అండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ కూడా కింద కొండను తొలిచి ఉందండి. అయితే కొండ పైభాగంలో ఈ ఆది మానవులు నివసించేవారండి. కొండ సగభాగంలోనేమో ఇక్కడ కొండని కొద్దిగా తొలిచి ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగాన్ని రాములు వారు ప్రతిష్ఠించి పూజలు అయ్యి చేసేవారని ఇక్కడ వారు అంటున్నారండి. ఒకసారి ఇక్కడ చూద్దామండి దగ్గరికి వెళ్ళి. అయితే కన్స్ట్రక్షన్ చేసే టైంలో కొండ సగభాగంలో శివలింగం ప్రతిష్ఠించి ఉండడం కారణంగా దాన్ని అంతా క్లీన్ చేశారండి. కొద్దిగా వెళ్ళి రావడానికి వీలుగా ఉన్నట్టు చేశారు. చేసి ఇక్కడ ఆలయం నిర్మాణం స్టార్ట్ చేశారండి. ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను.
ఇప్పుడు మీకు చూపించిన ఈ కొండ కొద్దిగా తొలిచి ఉందండి, చిన్న గుహలా ఉంది కదండి. అదంతా పూర్వము రాముల వారు ఉండే ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగిందంటండి, త్రేతాయుగంలోనే. అయితే ఈ శివలింగం కూడా ఇక్కడ లభించిన శివలింగం అండి, కాకపోతే ఇక్కడ ప్రతిష్ఠించి ఉంది అంతే. ఒకసారి అక్కడ మనకి రౌండ్గా మార్క్ కనిపిస్తుంది చూడండి, ఆ లోపల గుహలు ఉన్నట్టున్నాయండి. చాలా అద్భుతమైన ఆలయం ఫ్రెండ్స్. అయితే మనకి ఒక సైడ్ ఇంకో సైడ్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ గుహ ఉండేది అనుకుంటా, మనకి ఇటుకలు పెట్టి మొత్తం వాల్ కట్టేశారండి, క్లోజ్ చేసేసి ఉంది చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వెనక గుహ ఉన్నట్టుందండి లోపలికి. అయితే అది మొత్తం క్లోజ్ చేసేసారు ఇటుకలతోని. ఈ క్లోజ్ చేసి ఉన్న గుహలోనే త్రేతాయుగంలో శ్రీరాముల వారు ఇక్కడ నివాసం ఉండేవారు కదండి, అప్పుడు ఉండేవారేమో అని అనుకుంటున్నాను నేను. అయితే ఇక్కడ వారు కూడా సరిగా తెలియదండి, నేను అనుకుంటున్నాను అంతే. రామేశ్వర ఆలయం అండి. అయితే మనకి ఇక్కడ ఉన్న మరో అద్భుతం ఉందండి. ఇక్కడ కనిపిస్తున్న నాలుగు పిల్లర్లు ఉన్నాయి కదండి, ఈ పిల్లర్ల మీద రామాయణ ఘట్టం చెక్కి ఉందండి. రామలక్ష్మణ సీత రావణాసురుడు విగ్రహాలు కూడా ఇక్కడ చెక్కు ఉంటాయండి. రాముడు రావణ సంహారం చేస్తున్నట్టు మనకి విగ్రహాలు కనిపిస్తుంటాయి ఇక్కడ ఉన్న పిల్లర్ల మీద. అలాగే వరాహ అవతారంలో ఉన్న నరసింహస్వామి కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తుంటారండి. ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయండి, కాకపోతే మనకి క్లారిటీగా లేదు. పెయింట్ వేసారు, దానితో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నందువల్ల అంతా సున్నం అది పడిపోయి ఉందండి, క్లారిటీగా కనిపించట్లేదు మనకి. చాలా ప్రతిమలు చెక్కి ఉన్నాయి ఇక్కడ. అయితే ఫ్రెండ్స్ మనకి మరో విషయం అండి, ఇక్కడ ఉన్న లోపల ఉన్న శివలింగం దగ్గర దగ్గర మనకి ఏడు ఎనిమిది అడుగుల హైట్ ఉంటుందంటండి. మన భూమిలోకి ఆరు ఏడు అడుగుల లోపలికి ఉంటుందంటండి. పైనకి ఒక రెండు మూడు అడుగులు కనిపిస్తూ ఉంటుంది. అంత పెద్ద శివలింగం అండి ఇది. అయితే ఈ శివలింగాన్ని మనకు తెలిసిందే కదండి, గుప్త నిధుల కోసం దుండగులు ఎప్పుడో తీసి బయటకి పడేశారంటండి తవ్వేసి. అయితే మళ్ళీ ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసేటప్పుడు మళ్ళీ పూజలు అయ్యి చేసి ఇక్కడ ప్రతిష్ఠించారండి శివలింగాన్ని. ఈ బ్రహ్మసూత్ర శివలింగం చాలా అరుదుగా కనిపించే శివలింగాలండి. మనకి చాగంటి గారు చెప్తుంటారు కదండి, వెయ్యి శివలింగాలు దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుని ఒకటి దర్శించుకున్నా అంత పుణ్యం కలుగుతుందని. అంత అద్భుతమైన శివలింగం అండి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కొన్ని విగ్రహాలు కనిపిస్తాయండి. ఇంతకుముందు మనం చిన్న శివలింగం చూసాం కదండి పక్కకి. అలాగే గర్భాలయం పక్కనేమో కాళికి అమ్మవారు విగ్రహం కూడా ఉంటుందండి, కాళికీ మాత. చూడండి ఇక్కడ ఒక శివలింగం ఉంది, ఇందాక ఒకటి చూసాం మనం. ఇక్కడ ఒక శివలింగం, పక్కనే కాళీమాత అమ్మవారి విగ్రహం ఉంటుంది చూడండి. ఇక్కడ ఉన్న కాళీ అమ్మవారు పది చేతులతో దుష్ట సంహారణ చేస్తున్నట్టు ఉగ్ర రూపంలో మనకి దర్శనమిస్తుంటారండి. ఇక ఫ్రెండ్స్ మనం ఆలస్యం చేయకుండా గర్భాలయంలోకి వెళ్ళి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుందాం రండి. అయితే ఫ్రెండ్స్ ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూసినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలాగే పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. ఏమైనా నేను కొత్త వీడియోలు చేస్తే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఒక్కసారి ఈ స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మసూత్ర శివలింగం. మనకి ఇలాంటి శివలింగాలు అరుదుగా కనిపిస్తుంటాయి. ఇలాంటి పురాతనమైన ఆలయాలను మనం దర్శించుకుంటే చాలా పుణ్యం వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రీరాముల వారు త్రేతాయుగంలో ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్ర శివలింగం అండి. ఎంత అద్భుతమైన శివలింగం. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్. ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి మరో వీడియోలో కలుసుకుందాం. జై హింద్.